TR NIJAM, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈనాడు పేపర్, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, ఆంధ్రప్రభ, వెలుగు వివిధ పేపర్లకు సంబంధించిన వార్తలను ఒకసారి చూసుకొని ఏం జరిగింది ఏందని చేసి ఒక వార్త చర్చించుకుందాం. ఒకటి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఎప్పటి నుంచో బీసీ గణన లెక్క చేయాలి, బీసీ గణన లెక్క చేసిన తర్వాత ఎలక్షన్కి పోవాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానివల్లనే గ్రామ పంచాయతీలో సర్పంచ్ పాలన పోయి 11 నెలలు కావస్తున్నది. ఈ దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పాలన గాడి తప్పుతున్నది కాబట్టి అక్కడ ఎలక్షన్ నిర్వహించాలి. ఎలక్షన్ నిర్వహించాలంటే బీసీ గణన పెంచుతామని చెప్పేసి, బీసీ గణన చేసి బీసీ రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి ఆ రోజు వాళ్ళు హామీలు ఇచ్చారు. హామీలకు అనుగుణంగా బీసీ గణన చేసిండ్రు, బీసీ గణన కులగణన చేసిండ్రు. కులగణనకు సంబంధించినటువంటిది ఒక వార్త ఇచ్చిండ్రు. బీసీ జనాభా 6.25, ఎస్సీలు 17.43, ఎస్టీలు 10.45, ఓసీలు 15.75% అని చెప్పేసి ఒక వాళ్ళు సర్వే చేసిరని చెప్పేసి ఒక వార్త ఇచ్చారు. అందులోనే దీనికి సంబంధించినటువంటి దానికి ఉపసంఘం ఏర్పాటు చేసుకున్నారు. ఉపసంఘానికి వాళ్ళకు ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి ఈ సర్వే రిపోర్ట్ వాళ్ళ చేతికి అందింది. కాబట్టి దానికి తెలంగాణ సామాజిక ఆర్థిక చారిత్రాత్మకం ఉపసంఘానికి నివేదిక, సమగ్ర కుటుంబ సర్వే నివేదిక, తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే చారిత్రాత్మకం, సమగ్ర సామాజిక వర్గానికి ఇది పునాది. BC sub committee chairman మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఇది ఏంటంటే ఆల్రెడీ మేము కొద్ది మందిని తీసుకున్నాము. అది తీసుకుంటే 46% మాత్రం ఆ బీసీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి 46% ఉన్నదని చెప్పేసి అంటారు. అందులో 17% ఎస్సీ ఎస్టీలకు ఉండాలి, మిగతా 15% మాత్రం ఇది వచ్చింది. దీనికి అనుగుణంగానే మేము చేస్తామని చెప్పేసి అంటారు. ఈ అన్ని కలిపితే కూడా మరి వాళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ మొత్తంలో రిజర్వేషన్ అందుతుంది కాబట్టి మరి దాన్ని చూడాలి. ఎందుకంటే 50% కంటే ఎక్కువ ఉండొద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంలో ఉన్నది. మరి రాబోయే దీనికంటే ఎక్కువ ఎట్లా పెంచుతారు, ఏ విధంగా పెంచుతారు అనే దానిపైన ఒకటి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కేంద్రానికి సౌతి తల్లి ప్రేమ. వాస్తవానికి మొన్న బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేసి బడ్జెట్ సమావేశాలకు సంబంధించినటువంటి వార్తను చూసుకుంటే మేము ఆల్రెడీ ఎక్కువ మొత్తంలో ఇక్కడి నుంచి సుంకాలు, ఇక్కడి నుంచి ట్యాక్సీలు కడతాను. మేము 5% కంటే ఎక్కువ కడతాను. మాకు కనీసం రిటర్న్ వచ్చేది 2% కంటే తక్కువనే వస్తుంది. కాబట్టి అన్ని పార్టీలు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ కావాలి కానీ, ఆ టీఆర్ఎస్ వాళ్ళు కానీ మాకు సహకరించాలి. ఎందుకంటే మనం మన రాష్ట్రం పైన సౌత్ తల్లి ప్రేమ చూపెడుతుంది, కన్నతల్లి అయితేనేమో అన్ని విధాలుగా మంచిగా చూపెడుతుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇది సౌత్ తల్లి ప్రేమ చూపెడుతుంది. దీనికి సంబంధించి హరీష్ రావు, కేటీఆర్ గారు మాకు సహకరిస్తేనే మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్ కానీ, మా కిషన్ రెడ్డి కానీ దీనికి బాధ్యత వహించి రాజీనామా చేయాలి అనేది ఒక డిమాండ్ కూడా లేవనెత్తుతారని చెప్పేసి ఒకటి ఇచ్చిండ్రు. దీనికి సంబంధించి ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతున్న మహేష్ గౌడ్, చిత్రంలో షబీర్ అలీ, వీరవల్లి శంకర్, సీతక్క తదితరులు పాల్గొన్నారు. వాస్తవానికి నిన్న మాకు బడ్జెట్ తక్కువ ఇచ్చిండ్రు అని చెప్పేసి ఆ ట్యాంక్ బండ్ పైన వాళ్ళు ఒక ధర్నా నిర్వహించారు. ఆ ధర్నా కార్యక్రమంలో మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ వీళ్ళందరికీ పిలుపునిస్తాడు. మా బడ్జెట్లు ఏం చేయలేదు, మాకు గుండు సున్నాలాగా అయిపోయింది. ఎందుకంటే మీ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలన్నా మాకు కొత్త కొత్త నిధులు కావాలి. కొత్త కొత్త నిధులు కావాలంటే మీరు మాకు కరెక్ట్గా మాకు నిధులు ఇవ్వలేదు, దానివల్ల మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. కన్నతల్లి అయితే మేము అన్ని విధాల వాళ్ళ మీద ఫైట్ చేసే వాళ్ళము, కానీ ఇప్పుడు తల్లతల్లి లెక్క మాకు చూపెడతలేదు, మా సొమ్ము అయిపోతుంది, మాకు అనుకూలంగా లేదు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రతిపక్ష పార్టీలు మాకు సహకరిస్తే మళ్ళీ కేంద్రం పైన యుద్ధం చేద్దాం, అప్పుడు మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఒక వార్తకి ఇచ్చి చూడాలి. మరి ఈ హరీష్ రావును కేటీఆర్ గారు మొన్న ఒకటి ఇచ్చిండ్రు, ఎందుకంటే ఈ కేంద్రము తెలంగాణను విస్మరించిందని చెప్పేసి అన్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళతో సహకరిస్తారా సహకరించారా అని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వము ప్రతిపక్షాలు కడితేనే అదే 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 ఒక ప్రభుత్వం అవుతుంది. ఎందుకంటే మీరు ఒక ఎలక్షన్ మొదలే మీకు బేచాజాలు ఉండాలి, ఎందుకంటే అప్పుడే పార్టీలు మేము గెలవాలి మేము గెలవాలని ఒక ఆతృత ఉండాలి. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్ని పార్టీలు అందరు కలిసి ముందుకు పోతేనే అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనకు రావాల్సినటువంటి హక్కులను మనం సాధించుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆ రోజు అన్ని టీఆర్ఎస్ పార్టీకి ఆ రోజు అన్ని పార్టీలు సహకరించిన వాళ్ళని ఆ రోజు ఆ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగి, ఈ రోజు మన రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులను ప్రతిదీ మనం అందుకోవాలంటే మాత్రం ఈ రోజు ఉన్నటువంటి తెలంగాణలో అన్ని పార్టీలు, అది జాతీయ పార్టీలో బీజేపీ వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళు సహకరిస్తే మాత్రమే ఇది దీనికి చేసుకోగలుగుతాము. ఇది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, అమ్మాయిల అదుర్స్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం సాధించారు. ఇది అండర్ 19 కేటగిరీకి సంబంధించి ప్రపంచంలోనే విజేత గెలిచినటువంటి మన భారతదేశం విజేత గెలిచారు. అందులో మన తెలుగు అమ్మాయిలు కూడా ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. అదే బ్యాటింగ్, అత్యుత్తమ బౌలింగ్. ప్రపంచ కప్లో తెలుగు అమ్మాయి త్రిష గొంగడి ఎదురే, ఒక్క నిమిషం అట్నే ఉండండి ఇప్పుడు. అదే బ్యాటింగ్, అత్యుత్తమ బౌలింగ్. అండర్-19 ప్రపంచ కప్లో తెలుగు అమ్మాయి త్రిష గంగోడియా ఎదురే లేక డిఫెండింగ్ ఛాంపియన్ భారత 19 నిలబెట్టుకోవడానికి సహకరించిందని ఒక వార్త ఇచ్చింది. మన తెలుగు అమ్మాయి కాబట్టి మనకు గర్వకారణంగా ఫీల్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న తెలుగు అమ్మాయి, ఆంధ్ర తెలంగాణ సంబంధించిన అంతా తెలుగు వాళ్ళం కాబట్టి ఇది అప్రిషియేట్ గా మనం భావించిన సందర్భం అంటారు. ఈ మాకు మాత్రం ఒకసారి చూసుకోవాలి. ట్రంప్ వాణిజ్య యుద్ధం, మెక్సికో, కెనడా, చైనాలపై సుంకాల కొరడ. వాస్తవానికి మన ట్రంప్ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మేము మా దేశం అగ్రరాజ్యం నిలబెట్టడానికి ఎంతకైనా పోరాటం చేస్తూ ఉంటాం. ఎందుకంటే మేము మా వాళ్ళకు ట్యాక్సీలు ఎక్కువ పడతాయి కాబట్టి ట్యాక్సీలు తగ్గించుకోవడం కోసం అని చెప్పేసి మెక్సికో, కెనడా, చైనాలపై సుంకాలు, ఈ రెండు పొరుగు దేశాలపై సరుకులపై ఒక 25% ట్యాక్స్.